భారీ అంచనాల మధ్య T20 world కప్లోకి అడుగుపెట్టిన భారత్ సూపర్ 8కి చేరుకుంది. వరుసగా హ్యాట్రిక్ విజయాలతో ఓరెత్తించి T20 world కప్లోకి ఫస్ట్ దశని దిగ్విజయంగా అధిగమించింది టీమిండియా. ఇక లీగ్ స్టేజ్లో కెనడాతో శనివారం రోజు తమ లాస్ట్ మ్యాచ్ను ఆడనుంది. ఈ పోరులో గెలిస్తే టేబుల్ టాపర్గా రోహిత్ సేన లీగ్ స్టేజ్ని ముగిస్తుంది. కెనడాతో మ్యాచ్ తర్వాత భారత్ టీం కరేబియన్ దీవులకు బయలుదేరనుంది. అక్కడే సూపర్ 8 పోరుతో దీంతో పాటు సెమీఫైనల్స్, ఫైనల్స్ ఆడాల్సి ఉంది. ఈ నేపథ్యంలో టీమిండియా మేనేజ్మెంట్ ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఫ్లోరిడా నుంచి భారత్ టీం వెస్టిండీస్కు వెళ్లే టైంలో శుభ్మన్ గిల్, అవేష్ ఖాన్ ఇండియాకి తిరిగి రానున్నట్లు సమాచారం. శుభ్మన్ గిల్, అవేష్ ఖాన్తో పాటు రింకు సింగ్, ఖలీల్ అహ్మద్ రిజర్వ్ ప్లేయర్గా T20 world కప్కి సెలెక్ట్ అయిన ఈ విషయం తెలిసిందే. ప్లేయర్లు ఎవరైనా గాయపడితే అందుబాటులో ఉండడానికి ఈ యంగ్ ప్లేయర్లను సెలెక్టర్లు టీంతో పాటు రిజర్వ్ ప్లేయర్లుగా సెలెక్ట్ చేశారు. అయితే రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేయడంతో యశస్వి జైస్వాల్ బ్యాకప్ ఓపెనర్గా బెంచ్కే పరిమితమయ్యారు. దీంతో వరల్డ్ కప్లో గిల్ సేవలు టీంకి ఉపయోగపడవని భావించినటువంటి యాజమాన్యం అతన్ని ఇండియాకి పంపించడానికి సిద్ధమైందని తెలుస్తోంది. గిల్తో పాటు ఆవేష్ ఖాన్ను కూడా ఇండియాకు పంపనుంది. వెస్టిండీస్ పిచ్లో స్పిన్నర్లకు ఎక్కువగా అనుకూలిస్తాయి. దీంతో సూపర్ 8 నుంచి ఇండియా ఇద్దరు పేసర్లతోనే బరిలోకి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బుమ్రాతో అర్షదీప్ లేదా సిరాజ్లతో ఒక్కరి మాత్రమే తుది జట్టులో ఉండే అవకాశాలున్నాయి. హార్దిక్ పాండ్యా కూడా ఫాస్ట్ బౌలర్గా టీంకి అందుబాటులో ఉన్నాడు. దీంతో ఒక ఫాస్ట్ బౌలర్ గాయపడినా అవేష్ ఖాన్తో అవసరం ఉండదని టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. బౌలర్లలో ఖలీల్ అహ్మద్ ఒకరిని రిజర్వ్ ప్లేయర్గా ఉంచితే సరిపోతుందని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక బ్యాకప్ బ్యాటర్గా రింకు సింగ్ని కొనసాగించనుంది. T20 world కప్కి ఎంపిక చేసిన ప్లేయర్ల లిస్ట్ ఈ విధంగా ఉంది. కెప్టెన్గా రోహిత్ శర్మ, వైస్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, వికెట్ కీపర్గా రిషబ్ పంత్, సంజు శాంసన్, శివం దూబే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, యజువేంద్ర చహల్, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్. రిజర్వ్ ప్లేయర్లుగా శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.